బర్లగూడెం గ్రామం మాలోత్ కిషన్ గారి గ్రామ సర్పంచ్ గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఈ యొక్క గ్రామ సర్పంచ్ గారి యొక్క నేపథ్యం గురించి కొన్ని విషయాలు, మన అమూల్యమైన విషయాలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం MTV channel నుండి. అన్నగారు, మీ యొక్క నేపథ్యం ఏంటి? గతంలో మీరు
గతంలో సర్పంచ్ చేయాలనుకున్నాను.
అన్న.
కొన్ని కారణాల వల్ల సర్పంచ్ టికెట్ రాలేదు.
అన్న.
అయితే తర్వాత ఆ సర్పంచ్ టికెట్ రాకపోవడం వల్ల ఎంపీటీసీగా నిలబడమని చెప్పారు. అయితే టికెట్ మనకు ఆశించినంతగా అది రాలేదు.
అదే.
టికెట్ ఇవ్వలే మనకు.
అదే.
టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఇండిపెండెంట్గా నిలబడ్డాను.
అదే.
ఇండిపెండెంట్ నిలబడడం వల్ల మనకు దగ్గరలో 90 ఓట్ల తేడాతో ఓడిపోయాను.
అదే.
అప్పటి నుంచి జనాల్లోనే ఉన్నాను. ప్రస్తుతం జనాల్లోనే ఉన్నాను, జనాల్లోనే తిరుగుతున్నాను. ఏ ఫంక్షన్ అయినా కానీ, ఏ దినమైనా కానీ, ఎక్కడైనా ఎప్పుడైనా సరే వెళ్తూనే ఉన్నాను.
ప్రజల యొద్ద ఉన్నారు.
ప్రజల దగ్గరే వెళ్తున్నాను. తర్వాత ఇక 2 సంవత్సరాల నుంచి ఇక సర్పంచ్ పీరియడ్ అయిపోయిందిగా. అప్పటి నుంచి జనాలు నువ్వే సర్పంచ్గా ఉండాలి, నువ్వే ఉండాలి, నువ్వే ఉండాలని అందరూ చెప్పడం వల్ల ఇక నేను కూడా కరెక్ట్గా ఉందాంలే ఇక అని కరెక్ట్గా ఉన్నాను. 543 ఓట్లతో మెజార్టీతో గెలిచాను.
కంగ్రాట్స్ అన్న. అలా ఈ యొక్క ప్రజలు మీకు ఇంత గొప్ప మెజారిటీతో గెలిపించినందుకు చాలా సంతోషకరమైన ఆనంద బాష్పాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క గ్రామానికి, ఈ యొక్క ప్రజలకు మీరు ఏం చేద్దామని ఈ యొక్క గొప్ప పదవిని మీరు ఎంచుకొని ఉన్నారు?
ఈ బర్లగూడ గ్రామ ప్రజలు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని కంపల్సరీగా వాళ్ళ సేవ కొరకు ఉపయోగించుకుంటానని కోరుచున్నాను.
ఓకే, సేవలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమం.
సేవలు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను. వాళ్ళతోనే ఎప్పుడూ కలిసి ఉంటాను, కలిసి పోదామని ఆలోచనలో ఉన్నాను.
ఓకే, మీరు ఈ పదవిలో ఉన్నారు. ఏ యొక్క అధికారులతో మీరు సపోర్ట్ సహకారాలు తీసుకుంటున్నారు?
అందరి అధికారులతో కలిసి పోతానని ఆలోచనలో ఉన్నాను కంపల్సరీ.
ఓకే, అదే అదే. సరే అన్న, ఓకే, సంతోషం అన్న, కంగ్రాచులేషన్స్.
Thank you.